సార్ నమస్తే సార్, బాగున్నారు అందరు?
నమస్తే అమ్మా. బాగున్నామమ్మా. ఏంటి చాలా రోజులు అయిపోయింది మీరు రాక.
సార్.
బాగుంది. బాబు కూడా పెద్దోడు అయిపోయాడు. లాస్ట్ టైంకి ఇప్పటికి అంత అంత తేడా వచ్చేసింది మీరు వచ్చేసి. హలో, ఏం పాడుతున్నారమ్మా? ఏదన్నా పాట పాడండి అమ్మా సాయి సుస్మిత గారు. నేను
ఓకే సార్.
ఒక్క నిమిషం అమ్మా. అక్క పార్వతి అక్క వినపడుతుందా? లేదు. ఓకే, మీరు కంటిన్యూ చేయండి అమ్మా, నేను జస్ట్ మీట్లోకి వెళ్ళిపోతాను. సాయి సుస్మిత గారు మీరు
Disconnect and reconnect.
Okay sir.
ఈ మూగ చూపేలా బావా మాట్లాడగా నేరవా, ఓ మాట్లాడదే బొమ్మ నీ దరి నే చేరి మాట్లాడనా, ఓ ఈ మూగ చూపేలా బావా మాట్లాడగా నేరవా, ఓ మాట్లాడదే బొమ్మ. రెప్పేయకుండా ఒకే తీరునా నువ్వు చూస్తే నాకేమో సిగ్గవుతది, రెప్పేయకుండా ఒకే తీరునా నువ్వు చూస్తే నాకేమో సిగ్గవుతది. ఈ సిగ్గు ఎన్నాళ్ళులే, ఈ సిగ్గు ఎన్నాళ్ళులే, చెయ్యి చేయి చేర విడిపోవులే, ఈ మూగ చూపేలా బావా మాట్లాడగా నేరవా, ఓ మాట్లాడదే బొమ్మ. చల్లగా నీతే నన్నంటితే చటుకున నా మేను జల్లంటది,
ఆహాహా.
చల్లగా నీ చేయి నన్నంటితే చటుకున నా మేను జల్లంటది, నా ముందు నిలుచుండి నువ్వు నవ్వితే, నా ముందు నిలుచుండి నువ్వు నవ్వితే, నా మనసే అదోలాగా జిల్లంటది, ఈ మూగ చూపేలా బావా మాట్లాడగా నేరవా, ఓ మాట్లాడదే బొమ్మ. జాగ్రత్త బావ చెయ్యి గాజులు, ఇవే కన్నె చిన్నారి తొలి మోసులు.
ఓహోహో.
జాగ్రత్త బావ చెయ్యి గాజులు, ఇవే కన్నె చిన్నారి తొలి మోసులు. చాటి ఈ గాజులే, చాటి ఈ గాజులే, ఈ వేళ మరే వేళ మన రోజులే. ఈ మూగ చూపేలా బావా మాటాడగా నీరవా, ఓ మాటాడదే బొమ్మ.
బాగుంది, బాగా
Thank you sir.
బాగుందమ్మా, బాగుందమ్మా.
బాగా.
బాగా చేశారు.
Thank you.
Cine record లాగా ఉంది వాయిస్ కూడా.
సూపర్గా ఉంది. చక్కగా పాడారు.
Thank you.
బట్ నాకు వాయిస్ అయితే కంటిన్యూస్గా వినిపించలేదు.
Thank you madam.
మీకు వినిపించిందా సీను?
రికార్డు ఉంది.
ఇంకోసారి ట్రై చేద్దాం అక్క. వినపడుతుందా పార్వతి అక్క? లేదు కదా? No, no, I think she unable to listen. So నేను మీరు కంటిన్యూ చేయండి, నేను అక్కతో ఒక 5 మినిట్స్ మాట్లాడేసి వస్తాను.
A silent మోడ్లో కలుగుతుందేమో ఫోను.
జోగినాథరావు గారు, మీరు నెక్స్ట్ పాడుతున్నారు కదా, మీరు కంటిన్యూ చేయండి సార్. ఓకే సార్, వస్తాను. అక్కతో ఒక 5 మినిట్స్ మాట్లాడి వచ్చేస్తాను.
పాడు సోదరా.
నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగినిందుకో, తీగ సాగినిందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పూచిన ప్రతి తరువక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు, ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలినురుగులె నవ్వులు కాగా, సెలయేరులు కులుకుతురాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పసిడి అంచు పైట జారా, ఆ, ఓ పసిడియంచు పైట జారా పయనించే మేఘబాల, అరుణ కాంతి సోకగానే పరవశించెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
బ్యూటిఫుల్. చాలా బ్యూటిఫుల్. చాలా బాగా పాడారు.
Fantastic sir, fantastic.
నేను ఈ పాట
చాలా బాగా పాడారు sir.
Thank you.
Fantastic sir. Sir, నా వాయిస్ వినిపిస్తుందా సార్?
గమకాలు కూడా బాగున్నాయి.
వినిపిస్తుందండి.
ఓకే. చాలా బాగా నాకు ఫేవరెట్ సాంగ్ వినిపించినందుకు
గమకాలు కూడా బాగున్నాయి.
<laughs>
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
నేను ఈ పాటని ఆ మూడో చరణంలో రాగం ఉంటుంది కదా, దాని గురించి వింటా ఎన్నిసార్లైనా.
అవునండి. అందులో ఆ పాటలో అదే మ్యాజిక్ అండి.
పసిడి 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 అంచు
అదే పాడం.
కష్టం.
పైట జారా.
లైనే అది బాగా చాలా డీప్ గా తీసుకెళ్ళిపోతుంది.
ఆ! ఆ! అవునండి.
చాలా డీప్ గా తీసుకెళ్ళి
ఆ! అయ్ కొసమేరకు
అది
ఇస్తుంది బాగా.
కూడా భలే ఎలాగంటారో చూడండి.
అవు.
ఓ అలా విసురుతారు చక్కగా.
అవు. ఇంతకు ఘంటసాల గారు చాలా <laughs>
అసలు పాటే సార్. అసలు ఆ నాగేశ్వరరావు యాక్షన్ కూడా పెద్దగా లే, అసలు ఏందో ఒక నిల్చుకుని అట్లా పాడేసినట్లుంది కానీ కళ్ళు
అవునవునండి.
అవును.
మూసుకొని వినాల్సిన పాటే ఇది. యాక్షన్ చూస్తే చూడండి వినలే.
అంతే. పిక్చరైజేషన్‌లో ఆయన ఎక్స్‌ప్రెషన్స్ పెద్ద ఎక్కువ ఏం కనిపించలేదండి.
ఉమ్, ఉమ్. ఏం కనిపించదు. అవును.
అంటే క్యారెక్టర్‌ని బట్టి కూడా అలాగే ఉండుంటది.
ఓకే ఓకే.
చాలా మంచి పాట బాగా సెలెక్ట్ చేశారు సార్ మీరు.
ఎక్సలెంట్ సార్, ఎక్సలెంట్. అసలు ఏమి ఇది ఏదో లోక it will అట్లనే చాలా లోతైన సాంగ్ సార్ యాక్చువల్గా.
<chuckles> <chuckles> అవునవునండి.
ఈస్థెటిక్ నాలెడ్జ్ లేకపోతే ఆ మాధుర్యం రాదు పాట.
ఏదండి? ఆ! ఆ!
ఈస్థెటిక్.
అవును.
ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వింటున్న పాట ఇదే.
అవును.
నేను
ఆహా! మీకు బాగా ఇష్టం అనుకుంట ఇది.
చాలా
తర్వాత కాదు మిత్రమా, ఈ పాటను రొంతంగా చాలా బాగా పాడుతున్నావు. అప్పుడప్పుడు రికార్డ్స్ కూడా రొంత చేయించు.
ఆ! ఆ!
సార్, మీరు పంపించారు, మనం పెట్టామనుకుంటాం మన ఛానల్లో కదా.
నేను ట్రాక్‌లో పాడింది కూడా పెట్టానండి ఒకసారి నేను. కదండీ!
పెట్టాం పెట్టాం పెట్టాం, అదే పెట్టాను.
అవును.
ఈ పాట రాగానే చాలా పాటలు పక్కన పెట్టేసి దీన్ని పెట్టేశాను.
ఏం లేదు, నువ్వు పాడేటప్పుడు
అండి?
ఈ పాట రాగానే చాలా పాటలు పక్కన పెట్టి దీన్ని పెట్టేశాను అన్న.
రికార్డ్ పెట్టుకోవాలి పక్కన.
<chuckles>
<laughs> నేను సంతానం సినిమా నుంచి పాడుతున్నా ఒకటి.
ఆ!
పాడండి.
ఓ, పార్వతి అక్కతో మాట్లాడాను. There are many nice things she wanted to tell. చెప్పాలనుకున్నారు కానీ ఎందుకు ఆడియో ప్రాబ్లం వల్ల జాయిన్ అవ్వలేకపోయారు కదా. <chuckles> ఒకటి ఏం పాడారు సార్? ఏం పాట పాడారు సార్? సారీ, నేను మిస్ అయిపోయాను.
నిన్నలేని అందం మీద.
ఆహా, పసిడి అంచు పైట జారా అని ఒకసారి అనండి సార్, మీరు వినాలి.
<chuckles>
Wow wow wow, <laughs> super.
<chuckles>
పసిడి పసిడి అంచు పైట జారా ఆ! ఓ పసిడి అంచు పైట జారా పయనించే మేఘబాల అరుణ కాంతి సోకగానే పరవశించెనే నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో నిదురలేచెనెందుకో.
బాగుంది. చాలా బాగుంది.
బాగుంది.
ఎక్సలెంట్.
అద్భుత.
అక్క, పార్వతి అక్క, I don't think we are మళ్ళీ ట్రై చేస్తున్నారు పార్వతి అక్క, బట్
ఎందుకు అసలు సైలెంట్ మోడ్లో కానీ ఉందో ఏమో చెక్ చేసుకున్నారా వాళ్ళు? సైలెంట్ మోడ్ లేదా ఏరోప్లేన్ మోడ్ మోడ్లో ఉంటే కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తుంది.
ఆహాహా! Okay. But I don't think so. Anyway, she said that she will next ఎప్పుడో జాయిన్ అవుతారు. So there are many things to discuss also. Let us see. ఇంకా సార్, నేను అటు వెళ్ళాక జోగినాథరావు గారు మీరు ఒక్కరేనా పాడారు?
అవును.
ఆ! నేనొక్కడినే పాడానండి.
నెక్స్ట్ ఎవరు మర్చిపోయాను నేను. సో సత్యవాణి అక్క అనుకుంటాను కదా.
హ్మ్. హ్మ్.
ఎవరైనా పాడాలి. ఎవరైనా నో ప్రాబ్లం.
<chuckles> మీరు పాడండి అక్క, మీరు కూడా పాడి చాలా రోజులైంది.
ఎవరైనా ఒకటే. నేను ఇప్పుడు కూడా అస్తమాట వినిపిస్తుండేది కాకుండా అరుదుగా వినిపించే పాట జోగినాథరావు గారికి తెలుసు.
అవును. అవును.
పాడు.
అదే బాగుంది,
బాగుంది. సంతోషం.
పాడతాను.
హ్మ్.
కనబడుతున్నానా? ఓకే. ఓ ప్రియతమా, ఓ ప్రియతమా, మనసైన మగువ నీవే నీవేనులే. ఓ ప్రియతమా, పలుకనేరని నా మానసాన పలికే రాగము మీరే. పలుకనేరని నా మానసాన పలికే రాగము మీరే. జీవవీణల భావ వీధిలో సాగే పాటవు నీవే. జీవవీణల భావ వీధిలో సాగే పాటవు నీవే. ఓ ఇహలోక సుఖము వరము నీవేనుగా. ఓ ప్రియతమా, నా దైవమా, మనసైన ప్రభువు నీవే నీవేనులే. ఓ ప్రియతమా, జన్మ జన్మల నీ దాసినై సలిపెద మీ పద సేవా. జన్మ జన్మల మీ దాసినై తలిపెద మీ పద సేవా. తేలిపోదులే రాజహంసల నీ ప్రేమ వాహినిలోన. తేలిపోదులే రాజహంసల నీ ప్రేమ వాహినిలోన. ఓ నా మేను మనసు ప్రేమ నీవేనుగా. ఓ ప్రియతమా, నా దైవమా, ఎనలేని వలపుల జంట మనమేనుగా. ఓ ప్రియతమా,
ఆహా!
అబ్బా! బాగుంది. బాగా బాగా పాడారు సత్యవాణి గారు.
బాబు అదే అదే అడుగుదాం అనుకున్నాను.
ఇందులో చెప్పండి.
ఇంద్రజిత్ అండి. ఇంద్రజిత్ అనగా
ఇంద్రజిత్, సతీ సులోచన.
అదే బ్రాకెట్లో సత్య సులోచన.
ఓకే.
అని మాస్టర్ తమాషాగా ప్రారంభిస్తారండి. మంచి చక్కటి నాభిలోంచి వస్తుంది మాట నిజంగా.
ఓహ్!
ఆ!
ఓహ్!
ఆ! ఎన్టీఆర్కి రావడంతో ఇది ట్యూన్ కూడా మంచి చాలా గమకాలు ఆయన అంత గాంభీర్యంలోంచి అంత గమకాలు రప్పించడానికి కూడా చాలా కష్టంగా రప్పించారు ఆయన.
అవునవును.
ఓ ఓ
అంటే స్టార్టింగ్‌లో ఓలోనే ఉంటుంది గదా గమకము?
అవునవునండి.
ఓ ఓ ప్రియతమా, ఓ
ప్రియతమా నా ప్రియతమా
ప్రియతమా.
మనసైన పెలువ నీవే నీవేనులే. ఆ రౌండ్స్ చూసారా ఎంత కష్టంగా ఉంటుంది అక్కడ. అయ్యి బాబోయ్!
ఏ
అమరగానం, అమరగానం అండి నిజంగా.
అవునా? <chuckles>
ఆయన అమరగానం ఇది ఇంకా ఇంక లేదు, no words.
Thank you.
అవును.
ఆయన ఒక్క మాట అనొచ్చు నా దృష్టిలో, అమరగాయకుడు ఇంకా.
Please like, share and subscribe.
అవును. అవును.
చాలా బాగుంది.